ఈ వీడియోలో వచ్చేసి నా nellore two days trip మొత్తం కూడా షేర్ చేశాను. మొత్తం కూడా Penchalakona, ఇంకా Chengalamma temple, Paturu పట్టు చీరలు, ఇంకా rottela panduga అనమాట. టూ డేస్ ప్లాను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయిపోయింది. ఇది వచ్చేసి పెంచలకోనకైతే రీచ్ అయిపోయినాము. చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టుపక్కల మొత్తం కూడా కొండలే. ఆహ్, ఆహ్, మేము వెళ్ళినప్పుడు కూడా అసలు ఇంకా ఎండ లేదు. మధ్యాహ్నం అయింది వెళ్ళేసరికి కూడాను. చాలా ప్రశాంతంగా చల్లగా ఉంది. ఈ టెంపుల్లోనే నేను గమనించింది ఏంటంటే ఇలా పాయింట్ ఫైవ్స్ అయితే ఉన్నారు చాలామంది అడుగు అడుగునా కూడా. ఇంకా మనల్ని ఆశీర్వదించి ఎంతో కొంత మనీ ఇస్తే అయితే వెళ్ళిపోతున్నారు. దీనికి దగ్గరలోనే వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయంట. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు అది కూడా చూసుకోవచ్చు. మేమైతే వెళ్ళలేదు. ఇంకా మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం అయింది. పన్నెండున్నర అరౌండ్ ట్వెల్వ్ అయింది. ట్వెల్వ్ థర్టీకి గుడి క్లోజ్ అన్నారు. సో మేము ఇంకా శీఘ్ర దర్శనంలో మనీ అంటే టికెట్స్ తీసేసుకొని దర్శనం అయితే అయిపోయింది. ఎందుకంటే నెక్స్ట్ మేము Chengalamma టెంపుల్కి వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి అది చాలా దూరము, సూళ్ళూరుపేట. ఈ ఆలయం యొక్క చరిత్ర గనక చూసుకున్నట్లయితే శ్రీహరి నరసింహుడుగా మారి హిరణ్యకశిపుణ్ణి సంహరించి అలా ఉగ్ర నరసింహుడు అయ్యాడు. ఆ మహోగ్ర రూపంలో వెళ్తుంటే దేవతలు ఇంకా ప్రజలు కూడా భయభ్రాంతులకు గురవుతారు. అలా శేషాచలం అడవుల్లో సంచరిస్తుంటే అక్కడ చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి కనిపిస్తది. అప్పుడు ఆ ముగ్ధమోహన సౌందర్యం ఆయనను శాంతపరిచింది. స్వామిని పెళ్లి చేసుకోవాలని చెంచురాజుకి కప్పం చెల్లించి ఆమెను పరిణయమాడతాడు. అప్పుడు ఆమెను పెనవేసుకొని అటవీ ప్రాంతంలో శిలగా స్థిరపడ్డాడు. ఆ శిల వెలిసిన ప్రాంతమే ఈ పెనుశిల కోన అయ్యింది. కాలక్రమేణా ఆ పేరు కాస్త పెంచల కోనగా అవతరించింది అని చరిత్ర చెప్తుంది. మేము వెళ్ళింది సాటర్డే. రద్దీ మాత్రం చాలా ఎక్కువగానే ఉంది. ఇంకా టెంపుల్లో ప్రసాదము పులిహోర ఏది ఇచ్చినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది కదా. సో వాళ్ళు ఎలా చేస్తారు ఏంటో, మనం ఇంట్లో ట్రై చేస్తే మాత్రం అంత బాగోదు. కానీ temple ప్రసాదం మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా తింటాం కదా, టేస్ట్ కూడా చాలా బాగా అనిపిస్తది. నార్మల్ డేస్లో అయితే ఇంత రద్దీ ఏమి ఉండరంట. సాటర్డే కాబట్టి చాలా రద్దీ ఎక్కువగానే ఉన్నారు ఇక్కడ.
ఇక్కడ భక్తులు కోరికలు తీరని వాళ్ళందరూ కూడా అన్నదానం అయితే చేస్తున్నారు. temple కి దగ్గరలోనే ఇంకా సత్రాలు కూడా ఉన్నాయి. అక్కడ అన్నదానం అయితే జరుగుతూ ఉంది. వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవచ్చు ఇక్కడ. ఇంకా మేమైతే ఆహ్, కొంచెం టైం అవుతుందనేసి ఇంకా స్టార్ట్ అయితే అయిపోయి ఉన్నాము. ఇది ఇంకా ఎలా వెళ్ళాలి? ఏంటి అంటే మేమైతే మాత్రం ఇలా ఆహ్, కార్‌లో మేము ముగ్గురమే. అంటే నేను, నా friend, ఆహ్, friend వాళ్ళ మదరు, ఈ ముగ్గురం గూడాను ఒక డ్రైవర్‌ని పెట్టుకొని కార్‌లో అయితే వచ్చేసాము. ఈ ప్లేసెస్ అన్నీ కూడా రెండు డేస్ గూడాను. ఇంకా మామూలుగా అయితే గూగుల్ మ్యాప్స్‌లో తెలుస్తుంది. Penchalakona చాలా ఫేమస్ temple. ఇంకా Chengalamma temple సూళ్ళూరుపేట ఆహ్, nellore కి చాలా దూరం అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ ఆహ్, మోర్ దాన్ అంటే రెండు అండ్ హాఫ్ అవర్స్ అలా జర్నీ అయితే ఉంటుంది కార్‌లో. ఇంకా బస్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయంట. డైరెక్ట్‌గా nellore నుంచి ఇలా సూళ్ళూరుపేట Chengalamma టెంపుల్‌కి అయితే డైరెక్ట్ ఉన్నాయి. అలా కూడా రీచ్ అయిపోవచ్చు. నేను ఎప్పుడూ కూడా ఈ టెంపుల్‌కి ఎప్పుడు రావాలనుకునేదాన్ని. ఎందుకంటే శ్రీహరికోట నుంచి రాకెట్స్ లాంచ్ చేసేటప్పుడు వాళ్ళు కంపల్సరీ ఇక్కడికొచ్చి పూజ చేసుకొని అయిపోయిన తర్వాత మాత్రమే రాకెట్స్ లాంచ్ చేస్తారంట. అది ఎప్పుడు విన్నా గానీ ఎందుకో ఈ టెంపుల్‌కి రావాలనిపించేది. ఫైనల్‌గా అయితే వచ్చేసాను నేను. ఈ temple సరౌండింగ్స్ లోపల మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. మామూలుగా టెంపుల్స్‌కి ఎందుకు వెళ్తుంటాము? ఆ టెంపుల్‌లో ఉన్నంత సేపు ఏ temple అయినా గానీ, ఆ లోపల ఉన్నంత సేపు మనకి ఏ ఆలోచనలు ఎలాంటివి ఏమీ ఉండవు. అక్కడ ఉన్న టైంలో ఆ టైంలో మాత్రమే చాలా ప్రశాంతంగా ఉంటది మైండు. సో, ఆ కొంచెం సేపైనా గానీ ప్రశాంతత కోసమే కదా అందరం వెళ్తాము టెంపుల్స్‌కి. నా friend ఇంకా వాళ్ళ మదరు తను. ఇంకా వాళ్ళైతే అంతకుముందు ఒకసారి వచ్చారంట. అది కూడా చాలా ఇయర్స్ బ్యాకు. అప్పుడు మొత్తం ఇంత కన్‌స్ట్రక్షన్ ఇంత బాగా అయితే లేదంట. చాలా చిన్నగా ఉండేదంట temple. ఆహ్, చాలా తక్కువ అంటే ఇంత మొత్తంలో కూడా చాలా బాగా డెవలప్ చేశారు అని వాళ్ళు అంటున్నారు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ temple ఎప్పుడు కూడా క్లోజ్ ఉండదంట. అదే అమ్మవారి ఆజ్ఞ కూడాను. మనము ఈ ఆలయం యొక్క చరిత్ర గనక చూసుకున్నట్లయితే పదో శతాబ్ద కాలంలో ఈ గ్రామం పేరు శివగిరి, ఒక గొల్లపల్లె. రోజు మాదిరిగానే పశువులను మేతకు తీసుకెళ్తారు. సాయంత్రం తిరిగి ఇళ్లకు చేరుకునే ముందు సమీపంలోని పవిత్ర కలంగి నదిలో ఈతకు దిగిన కొందరు నీటి ప్రవాహం వేగానికి సుడిలో చిక్కుకొని కొట్టుకుపోతుంటే ఒక శిలను పట్టుకొని ఆసరాతో ఒడ్డుకు చేరుకుంటారు. నీటి ఉధృతి తగ్గిన తర్వాత చూస్తే అష్టభుజాలతో వివిధ ఆయుధాలు ధరించి పాదాల కింద దానవుని దునుముతున్న దేవి విగ్రహం అయితే ఆ పశువుల కాపరి చూసి పె అక్కడ ఉన్న గ్రామ పెద్దలకు విన్నవించగా గ్రామస్తులు వచ్చి అమ్మవారి విగ్రహం ఒడ్డుకు తీసుకొచ్చి ఒక రావి వృక్షం కింద తూర్పు ముఖంగా ఉంచుతారు. మరుసటి రోజు చూడగా అమ్మవారి విగ్రహం దక్షిణ ముఖంగా నిటారుగా నిలబడి మహిషాసుర మర్దిని స్వయంభుగా వెలిసి ఉండడం చూసి గ్రామస్తులైతే ఆశ్చర్యంతో మునిగిపోతారు. అదే రోజు ఆ గ్రామ పెద్దకి కల్లో కనబడిన అమ్మవారు తాను అక్కడే ఉండదలిచానని చెప్పడంతో చిన్న ఆలయాన్ని అయితే నిర్మిస్తారు. రోజంతా భక్తుల సందర్శనార్థం తెరిచి ఉండే ఈ ఆలయానికి ఎలాంటి తలుపులు కూడా ఉండవు. చాలా సంవత్సరాల క్రిందట ఒక దొంగ ఆలయంలోకి ప్రవేశించి భంగపడతాడట. అప్పుడు ఆలయ నిర్వాహకులు తలుపు చేయించారట. కానీ అమ్మవారు స్వప్నంలో నాకు నా భక్తులకు మధ్య ఎలాంటి అడ్డు ఉండకూడదు అని తెలపడంతో వాటిని ప్రాంగణంలోనే ఒక చోట ఉంచారు.
ఎండిపోయి చెక్కబడిన కలప నుంచి ఆశ్చర్యంగా ఒక మొక్క మొలిచి పెద్ద వృక్షంగా ఎదుగుతుంది. ఇది Chengalamma మహత్యం అన్నట్లుగా వృక్ష మూలంలో అమ్మవారి రూపం సాక్షాత్కరించడం ఒక విశేషంగా పేర్కొనవచ్చు. ఈ వృక్షం దగ్గర నాగలింగం, నవగ్రహ మండపాలు కూడా ఉన్నాయి. సంతానాన్ని కోరుకునే దంపతులు ఈ పవిత్ర వృక్షానికి గుడ్డతో ఉయ్యాలు కడతారు. నియమంగా ప్రదక్షిణలు కూడా చేస్తారు. ఈ చెట్టు అనేది చాలా వింతగా అనిపిస్తుంటది. ఇంకా ఏంటంటే ఒకటి వైట్ కలర్, ఇంకొకటి బ్లాక్ కలర్ ఉంది కదా! రెండు కూడా పెనవేసుకొని మొత్తం కూడా చెట్టు ఉంటుంది. చెట్టు మొదల నుంచి చివరి వరకు గమనించినట్లయితే అక్కడక్కడ అమ్మవారి ఆహ్, ఫేసులు కూడా మనం చూడవచ్చు. అన్నిటికీ కూడా పూజ చేసి ఉంచుతారు. చాలా ప్రత్యేకంగా అనిపించింది ఈ చెట్టు మాత్రం. అమ్మవారి మహత్యం అది. మనం మామూలుగా అయితే నార్మల్ చెట్లని ఈ విధంగా అయితే అస్సలు చూడము. ఈ చెట్టు మొత్తం కూడా బుడపలు బుడపలుగా, ఆ బుడపల్లో అమ్మవారి ఫేసు మనకి చాలా క్లియర్‌గా కనిపిస్తది. దాన్ని ఆనుకొని ఇక్కడ ఒక కొలను ఉంది. దాంట్లో తామర పుష్పాలైతే ఇవి. ఈ ప్రదేశం ఏంటంటే చెన్నై వాళ్ళకి కూడా చాలా దగ్గరగా ఉంటది. nellore వాళ్ళకి కూడాను. nellore నుంచి అయితే అరౌండ్ త్రీ అవర్స్ అయితే జర్నీ ఉంటది. ఇంకా చెన్నై నుంచి కూడా చాలా దగ్గరంట. సో, ఇంకా ఈ ఆలయం దర్శనం అయిపోయిన తర్వాత దాని దగ్గరలోనే ఫ్రూట్ అయితే చాలా వెరైటీగా కనిపించింది. ఈ మధ్య లిచీస్ అమ్ముతున్నారు కదా! ఇది లిచీ కూడా కాదు, ఇంకేంటో వెరైటీ ఫ్రూటు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా దగ్గరలోనే పాటూరి పట్టు శారీస్ చాలా ఫేమస్ అంట nelloreలో. ఆహ్, నేను తీసుకున్నాను, చాలా బాగున్నాయి. ఇంకేంటంటే ఫుల్ హ్యాండ్లూము, ఏది కూడాను డూప్లికేట్ కాదు. ఆహ్, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను, మీరు చెక్అవుట్ చేయొచ్చు. ఇంకా మేము సూళ్ళూరుపేట నుంచి రిటర్న్‌లో nelloreకి మధ్యలో అయితే ఉంటుంది. ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మీరు అంటే ఎక్కడి నుంచి వెళ్తున్నారు అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇది వచ్చేసి విలేజ్ నేము Paturu. Paturu పట్టు చాలా ఫేమస్ అంట. శారీస్ కూడా చాలా బాగున్నాయి. వీళ్ళు ఏంటంటే డైరెక్ట్ వీవర్స్ వాళ్ళ దగ్గర నుంచి. కానీ ఇంకా మేము వెళ్ళేసరికి ఆహ్, నైట్ నై సెవెన్ అయిపోయింది. సెవెన్ నుంచి ఆల్మోస్ట్ టెన్ వరకు ఇక్కడే ఉన్నాము. ఇంకా వీళ్ళ వీవింగ్ అవన్నీ చూపించడానికి అయితే కుదరలేదు, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది. కానీ కానీ డే టైంలో వెళ్తే మాత్రం ఖచ్చితంగా చూపిస్తా అన్నారు. ఈసారి కుదిరినప్పుడు ఖచ్చితంగా నేను కవర్ చేస్తాను అది.
ఇక్కడ శారీస్ మాత్రం కాస్ట్ చాలా రీజనబుల్‌గా ఉన్నాయి. వీళ్ళదేంటంటే ఆన్‌లైన్ సర్వీస్ గూడా ఉన్నాయి. ఆన్‌లైన్‌లో మనం బుక్ చేసుకుంటే వాళ్ళైతే మనకి కొరియర్ చేస్తారంట. నేను తీసుకున్న శారీసు ఏంటి? ఎన్ని తీసుకున్నాను? ఎంత కాస్ట్ పడింది? ఎన్ని డీటెయిల్స్ కూడా ఇంకొక వీడియోలో అయితే కవర్ చేస్తాను. ఈ రెడ్ శారీ అయితే తీసుకున్నాను. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్‌గా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మేము ఉండేది హైదరాబాద్ కదా! అక్కడ ఎగ్జిబిషన్స్ వాటన్నిటిలో కూడా కాస్ట్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఆహ్, చూస్తుంటేనే అర్థమవుతుంటది. వీళ్ళే డైరెక్ట్ నేస్తారు కాబట్టి మనకు ప్రైసెస్ కూడా చాలా తక్కువగా వచ్చాయి. ఇది వచ్చేసి శ్రీ శారీస్ అనమాట. వీటి డీటెయిల్స్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్‌లో ప్రొవైడ్ చేస్తా అన్నాను కదా! తనైతే చాలా ఓపికగా అయితే మొత్తం చూపిచ్చారు. ఇంకా మొత్తం మనకి అయిపోయిన తర్వాత సెలక్షను లాస్ట్‌లో ఇవి ఉంటాయి కదా! పళ్ళుకి అది కూడా వాళ్ళిద్దరూ ముళ్ళు వేసిచ్చారు. చాలా నీట్‌గా వేసిచ్చారనమాట. చాలా ఫాస్ట్‌గా ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా. మనకేంటంటే పాటూరులో దిగగానే ఇది చాలా వాకబుల్ డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను ఇస్తాను. ఇదేం పెయిడ్ ప్రమోషన్ కాదు. నేను నార్మల్‌గా పాటూరి పట్టు ఫేమస్ అంటే వెళ్ళేసి ఆహ్, తీసుకున్నాను. ప్రైసెస్ చాలా రీజనబుల్ అయ్యి ఉన్నాయనేసి నేను ఇక్కడైతే ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇప్పుడు నా friend చూపిస్తుంది కదా! ఈ రెడ్ కలర్ శారీ అదొక్కటే పీస్ ఉందనేసి చాలా తక్కువ ప్రైస్‌లో అయితే ఇచ్చారు. అది నార్మల్‌గా అన్ని కలర్స్ ఉంటే ఆహ్, చాలా ప్రైస్ ఎక్కువ అంట. సమ్ త్రీ థౌజండ్ చేంజ్ అలా అయితే ఇచ్చారు. అదైతే మా friend వాళ్ళ మదర్ కోసం అయితే తీసుకున్నాము అది. ఇంకా ఈ ప్రింటెడ్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. అక్కడ ఉన్న కలెక్షన్ మొత్తం కూడా చాలా ఓపికగా చూపిచ్చారు తను. ఇంకా ప్యూర్స్ గూడా ఉన్నాయి. అంటే కాస్ట్ ఎక్కువలో గూడా ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు అలా కూడా ఉన్నాయి. అలా కావాలనుకున్న వాళ్ళకి. ఆహ్, ఇవి ఇవన్నీ రేంజ్ గూడాను ఆహ్, అరౌండ్ ఐదు వేల లోపే ఉన్నాయి. నేనిప్పుడు చూపిస్తున్నాను గదా! ఈ శారీస్ అన్నీ గూడాను. నార్మల్‌గా ఇక్కడ కొనాలంటే కొంచెం రేట్ ఎక్కువే అనిపిచ్చింది నాకు. ఎప్పుడూ నాకు డౌట్ ఉండేది డైరెక్ట్‌గా వీవర్స్ దగ్గర ఇలా షాప్స్‌లో అంటే ఇంకా మనమేమి అంత శారీ టు శారీ అంత గెస్ చేయలేము కదా! మనీ అంటే కాస్ట్ అది. కానీ ఆహ్, నేను కొన్ని శారీస్ ఇక్కడ తీసుకున్న వాటికి, ఇక్కడ తీసుకున్న వాటికి ప్రైస్ అయితే మాత్రం చాలా ఆహ్, వేరీ ఉంది. ఇదైతే నేను ఈ రెడ్ కలర్ శారీ నేను తీసుకున్నాను. హ్మ్. చాలా బాగుంది. ఇదొచ్చేసి మనకి ఆహ్, నాలుగు వేల ఐదు వందలు అలా అయితే ఇచ్చున్నారు. ఇదంతా అయిపోయిన తర్వాత ముళ్ళు కూడా వేసున్నారు. చాలా నీట్‌గా అయితే ఇచ్చున్నారు. నేనెందుకో ఇలా ఒక లేయర్ అయినా పెట్టుకొని ఆ కలరు నా ఫేస్‌కి ఆహ్, సూట్ అయిందా లేదా అని చూసి మాత్రమే తీసుకుంటాను. ఇవన్నీ కూడా నేను సెలెక్ట్ చేసుకున్న ఆహ్, శారీస్ అయితే ఇందులో ఆహ్, ఏం తీసుకున్నానో మీరైతే చూస్తుంటే గెస్ చేయండి. నేను తీసుకున్న శారీస్ అన్నీ చెప్పాను కదా! అన్నీ కూడాను విత్ ప్రైస్‌తో నేను మళ్ళీ నెక్స్ట్ ఒక వీడియో అయితే చేస్తాను క్లియర్‌గా. ఇది లాస్ట్ ఉంది కదా! అది చాలా ఆహ్, అంటే మొత్తం కూడా ఆల్ ఓవర్ వచ్చింది. ప్యూర్ పట్టు, లైట్ కలరు నాకు సూట్ అవ్వదు అనుకున్నాను. కానీ ఇంకా మొత్తానికైతే ఒకటైనా ట్రై చేద్దాము అన్నట్లు అయితే అది కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి వాళ్ళ డీటెయిల్స్, శ్రీ శారీసు, తన పేరు వచ్చేసి నాగమణి. ఇక్కడ ఆహ్, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఉన్నాయి కదా! వాళ్ళకి కాల్ చేస్తే ఆన్‌లైన్‌లో కూడా చూపించేస్తారు.
మొత్తానికి అలా అయితే నా డే వన్ అయితే అయిపోయింది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే కొంచెం మార్నింగ్ కొంచెం రిలాక్స్ అయ్యున్నాను. ఇది మా అంటే మా friend వాళ్ళ విలేజ్ నుంచి ఇదొచ్చేసి ఈ రొట్టెల పండగకైతే వచ్చున్నాము. మా friend వాళ్ళ ఇల్లు వచ్చేసి దగ్గరలో అనమాట. జొన్నవాడకి దగ్గరలో విలేజ్. విలేజ్‌లో మంచిగా ప్రశాంతంగా పది వరకు అయితే ఉండిపోయి ఇంట్లో మొత్తం అన్ని పనులు చేసుకొని ఆహ్, బ్రేక్‌ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసుకొని అరౌండ్ పది ఓ క్లాక్ అయితే ఇలా రొట్టెల పండగ దగ్గరకొచ్చున్నాము. ఇదొచ్చేసి స్వర్ణాల చెరువు దగ్గర అయితే జరుగుతది. ఇక్కడ ఏంటంటే మొత్తం గూడా పోలీస్ వాళ్ళు అరౌండ్ ఐదు వందల ఆహ్, మీటర్స్ అన్నారు. మొత్తం గూడా ఆపేస్తారు. ఆహ్, అంటే అక్కడి నుంచి మొత్తం బై వాకే ఎళ్ళిపోవాలి. కానీ హా హాఫ్ కిలోమీటర్ కాదు. అరౌండ్ ఆహ్, ఒక కిలోమీటర్ దాకా అయితే ఉంది. బై వాక్ నడవాలి. ఆ రోజు కొంచెం ఎండగా గూడా ఉంది. ఇంకా అలాగే నడిచాము లోపలికి. ప్రతి ఒక్కరు గూడాను నడవాల్సిందే. ఎవరు గూడా వెహికల్ అయితే లోపలికి అలౌ లేదు. nellore లో రొట్టెల పండగ చాలా ఫేమస్సు. అది ఎప్పటినుంచో నేను వింటున్నాను. దీనికి గూడా ఎప్పటినుంచో వెళ్ళాలి అనుకునేదాన్ని. ఫైనల్‌గా అయితే ఈరోజు వచ్చున్నాను. ఇంకా మొత్తం నడిచిన తర్వాత ఇంకా అక్కడైతే ఫుల్ రద్దీగా ఉంటది. మొత్తం లోపలైతే ఇంకా <smacks lips> అంటే మనం చిన్న పిల్లల్ని గాని తీసుకెళ్తే చాలా కేర్‌ఫుల్‌గా ఉండాలి. అప్పటికే అక్కడ అనౌన్స్‌మెంట్లు స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. వాళ్ళ పాప అంటే మిస్ అయితే ఆ పాపతోటి ఇంక ఏడుస్తానే ఉంది. ఆ పాప పేరెంట్స్ నేమ్స్ అది కొంతమంది పే అంటే పిల్లలు నేమ్స్ చెప్పకపోతే చాలా కష్టమవుతది గదా! ఇంకా పోలీస్ బూత్ దగ్గరికెళ్ళిపోయి ఎంక్వైరీ చేస్తే వాళ్ళైతే మనకి హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ మొత్తం గూడాను ఆహ్, అంటే పోలీస్ వాళ్ళది వాళ్ళు చూసుకోవడము ఇదంతా గాని చాలా సెక్యూరిటీ అయితే ఉంచున్నారు. ఇది మొత్తం గూడా నాలుగు డేస్ జరుగుతదంట. మేము వెళ్ళిందైతే సండే వెళ్ళాము. అదే డే వన్ మొత్తం గూడా నాలుగు డేస్ ఉంటుంది. ఇంకా ఏంటంటే ఆహ్, ఈ వచ్చే భక్తుల రద్దీని బట్టి పెంచుతారు గూడా అంట డేస్‌ని. దాన్ని బట్టి ఇంకా అందరూ ఎళ్ళిపోతుంటారు. ఇది ఇంకా లోపలికెళ్ళిన తర్వాత ఫుల్లు స్టాల్సు. ఇంకొకటి అక్కడ రొట్టెలు ఆహ్, అంటే అమ్ముతుంటారు గూడా అనమాట. అలా అని ఇంటి దగ్గర ఏం చేసుకోబడలేదు. ఇక్కడ ఏంటంటే రొట్టెల పండగ అంటే ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చి నేను ఏదో ఒక కోరికతోటి అంటే ఆరోగ్యం రొట్టె, ఆరోగ్యం రొట్టె అందుకుంటే అంటే ఎవరి దగ్గర నుంచి అందుకుంటాము అంటే ఎవరికైతే లాస్ట్ ఇయర్ వచ్చి ఆరోగ్యం రొట్టె అందుకొని వాళ్ళకి ఆరోగ్యంగా ఉన్నారో వాళ్ళొచ్చి రొట్టెలు వదులుతారు. వాళ్ళ దగ్గర నుంచి ఫస్ట్ టైమ్ వెళ్ళిన వాళ్ళు తీసుకుంటారనమాట. అంటే వాళ్ళ కోరికలను బట్టి. మనకి అది ఫుల్‌ఫిల్ అయితే నెక్స్ట్ ఇయర్ వచ్చి రొట్టెలను వదలాలి. ఇదనమాట కాన్సెప్ట్. ఇంక అక్కడికెళ్ళిన తర్వాత ఆహ్, మనం ఎళ్ళి ఆహ్, చెక్ చేస్తే ఏ రొట్టె కావాలంటే ఆ రొట్టె తీసుకొని వచ్చేయొచ్చు. ఇంక మాది అంతా అయిపోయిన తర్వాత వీటిని చూసి చాలా ఆహ్, స్పెషల్‌గా ఉన్నాయి. ఏంటా అంటే ఇది తాటివి ఏదో మొదల నుంచి ఆహ్, కట్ చేసి షుగరేసి అయితే అమ్ముతున్నారు. నేనైతే ఫస్ట్ టైమ్ చూసాను. ఇక్కడ క్యాప్చర్ చేశాను. మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.